Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేనిలాగున ప్రభువును సేవించుచుంటినో మీకు తెలియను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియమైన సోదరి సోదరులకు నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమం కోసం ఒక ఇరవై ఏడు నిమిషాలు, ఇరవై ఎనిమిది నిమిషాలు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్న విధానాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని అభినందిస్తున్నాను. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. నేను గత రెండు రోజులుగా కొద్దిగా అనారోగ్యానికి గురయ్యాను. అయినప్పటికీ దేవుడు నన్ను దర్శించాడు, నన్ను స్వస్థపరిచాడు. కనుక మీ ముందుకు రావడానికి ప్రభు సాయం చేశాడు. కాస్త జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్ లాంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు దర్శించాడు. God heal me, God is a healer. దేవుడు స్వస్థపరచువాడు, స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పినవాడు, యెహోవా రాఫా అని పిలువబడినవాడు. కాబట్టి ఆ పిల్లల రొట్టెను, స్వస్థత అనేటువంటి పిల్లల రొట్టెను అనుభవించడానికి దేవుడు మనకిస్తున్నటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. లోకములో వాళ్ళు మెడిసిన్స్ ద్వారా, టానిక్స్ ద్వారా, సిరప్స్ ద్వారా, లేకపోతే ట్యాబ్లెట్స్ ద్వారా, ఇంజెక్షన్స్ ద్వారా స్వస్థతను అనుభవిస్తున్నప్పుడు మనమైతే we are enjoying the healing touch of God. దేవుని యొక్క అదృశ్య హస్తం యొక్క ఆ స్వస్థత స్పర్శకు గురవుతున్నాం. We are receiving healing. Divine healing మన జీవితంలో జరుగుతుంది. దైవికమైన స్వస్థత మనకు జరుగుతుంది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన దెబ్బలు పొందాడు రెండు వేల సంవత్సరాల క్రితం. ఆ పొందిన దెబ్బల యొక్క ప్రభావాన్ని బట్టి, ఆ పొందిన దెబ్బలను జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి అని దేవుడు వీరి కోసమే కదా, ఈ ప్రజల కోసమే కదా, ఇతని కోసమే కదా, ఈమె కోసమే కదా నా కుమారుణ్ణి నేను ఈ లోకానికి పంపించి తన ప్రాణాన్ని వెలగా అప్పగించింది. క్రయ విక్రయముగా లేకపోతే విమోచన క్రయధనముగా, ర్యాన్సమ్గా ఇలా జరిగింది, ఇలా చేసింది నేనే కదా అని భావించి మనల్ని స్వస్థపరుస్తాడు. మనల్ని స్వస్థపరిచే దేవుడు. వైద్యులకు కూడా స్వస్థపరచడానికి పరిమితులు ఉన్నాయి, కానీ దేవునికి పరిమితులు లేవు. అపరిమితంగా కార్యం చేయగలిగిన దేవుడు. అందుకని ఆయన మృతులను సజీవులుగా లేపగలిగిన దేవుడు. ఈ లోకంలో మృతులైన వారిని ఒక్క డాక్టర్ కూడా బాగు చేయలేదు, ఒక్క డాక్టర్ కూడా తిరిగి లేపలేదు ఇంతవరకు ఈ మానవ చరిత్రలో. బతికున్న వాళ్ళని చంపిన డాక్టర్లు బోల్డు మంది ఉన్నారు, కానీ చచ్చిపోయిన వాళ్ళని బతికించిన డాక్టర్లు ఎవరు లేరు. యేసు మాత్రమే పరమ వైద్యుడు, అద్భుతమైనటువంటి వైద్యుడు. కాబట్టి ఆ వైద్యుని మనం కలిగి ఉన్నాం మన జీవితంలో డివైన్ హీలింగ్. కాకపోతే అప్పుడప్పుడు వాతావరణ అననుకూలతను బట్టి, లేకపోతే మన అజాగ్రత్తలను బట్టి, ఆరోగ్య సూత్రాలను మనం పాటించకపోవడాన్ని బట్టి అనారోగ్యానికి, డిసీజులకు మనం గురవుతాం. ఈ వ్యాధులు మన మరణం కోసం రావడం లేదు. కొన్ని మరణం కోసం వచ్చే వ్యాధులు కూడా ఉన్నాయి కొందరిలో. కానీ దేవుని కృపను బట్టి మరణం కోసం మనకు వ్యాధి రావడం లేదు. మహిమ కోసం వస్తున్న ఈ వ్యాధులు, అనగా దేవుని కుమారుని మహిమ ప్రత్యక్షపరచబడాలని, యేసుక్రీస్తు యొక్క నామ ఘనత అనేది ప్రచురం చేయబడాలి అనే ఉద్దేశంతో ఇటువంటి జరుగుతున్నాయని నేను భావించి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం. ఆరోగ్యమందు అనారోగ్యమందు కూడా దైవ సాన్నిధ్యాన్ని అనుభవిద్దాం. అనారోగ్యమందు మరింత దైవ సాన్నిధ్యాన్ని అనుభవిద్దాం. అనారోగ్యం అంటే మన బలహీన సమయం. మన బలహీన సమయంలో మనల్ని బలపరిచేవాడు ఆయనే. నా బలహీనతలందు దేవుని శక్తి పరిపూర్ణమగుచున్నది. In my weaknesses the Lord's strength, Lord's power is being perfected. కాబట్టి వ్యాధుల గురించి మనం ఆలోచించడం లేదు. వ్యాధుల మీద మనకు విజయం ఉంది, విజయం సాధిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. I praise God for divine healing. కానీ మీ జీవితాల్లో కూడా దైవికమైన స్వస్థతను మీరు అనుభవించాలి. అది దేవుని చిత్తం. శారీరక, మానసిక, ఆత్మీయ ఆరోగ్యాలతో మీరు ముందుకు సాగాలనేది దేవుని చిత్తం. రండి, మనం ఈ సమయంలో దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం జనారణ్యములోకి వచ్చినటువంటి మృగాల గురించి, వచ్చేటువంటి మృగాల గురించి, అనగా పౌలు గారి మరణం తర్వాత జనారణ్యములోకి, దైవజనుల, దేవుని బిడ్డల యొక్క ఆ అరణ్యంలోకి, ఆ సమూహంలోకి, ఆ కమ్యూనిటీలోకి ప్రవేశించేటువంటి జొరబడినటువంటి క్రూరమైనటువంటి తోడేళ్ల గురించి, వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. వాళ్ళ యొక్క లక్షణాలు కూడా మనం చెప్పుకున్నాం. వాళ్ళు ఎలా గుర్తించవచ్చో మనం తెలుసుకున్నాం. వాళ్ళ లక్షణాలు అంటే వాళ్ళని గుర్తించడానికి దేవుడు మనకిచ్చిన గుర్తులు. మీరు వారి ఫలములను బట్టి వారిని తెలుసుకుంటారు. అబద్ధ ప్రవక్తలు అనబడిన చెట్లను వాళ్ళు చెట్లుగా పోల్చబడ్డారు అనుకుందాం. వాళ్ళని వాళ్ళ ఫలముల ద్వారా తెలుసుకుంటారు. By their fruits you will know them. Fruits ద్వారా. దేవుని స్తోత్రం. వాళ్ళ యొక్క వరముల ద్వారా కాదు, వాళ్ళ యొక్క ఫలముల ద్వారా వారిని మీరు గుర్తించగలరు. You can recognize them, you can easily recognize them. దేవుని స్తోత్రం. జనారణ్యంలోకి మృగాలు ఎందుకు వస్తున్నాయి? ఒకనాడు అరణ్యములో నుంచి నలభై రెండు మంది వరకు ఉన్నటువంటి పిల్లవాళ్ళు, ప్రవక్తను అపహాస్యం చేసినటువంటి పిల్లవాళ్ళు, పెద్దల ప్రోత్సాహము చేత ప్రవక్తను పరిహసించడానికి, అనగా పెద్దలే పరోక్షంగా పిల్లల చేత పరిహసింపజేస్తున్న సందర్భంలో పరలోకపులోని ప్రభు అనుమతించాడు ఒక శిక్షను, ఉగ్రతను అనుమతించాడు. అరణ్యంలో ఉంచి ఎలుగుబంట్లు వచ్చాయి, వాళ్ళందరినీ సంహరించాయి అని మనకు లేఖనాల్లో చూస్తున్నాం. అనగా సాధారణ అరణ్యంలోంచి జనారణ్యములోకి మృగాలు వస్తాయి, వచ్చే అవకాశం ఉంది. సాధారణ అనగా దట్టమైనటువంటి కీకారణ్యాల్లో నుంచి జనులున్న అరణ్యములోకి, దేవుని జనులున్నటువంటి అరణ్యంలోకి, లోకము అనేటువంటి అరణ్యములో నుంచి ప్రత్యేకించబడిన లోకము, ప్రత్యేకించబడిన వ్యక్తులు, సంఘము అనబడినటువంటి లోకములోకి, సంఘము అనేటువంటి ప్రపంచంలోకి, ఆ వరల్డ్లోకి, ఆ కమ్యూనిటీలోకి క్రూరమైన తోడేళ్ళు వస్తాయి అని మనం జనారణ్యంలో మృగాల గురించి చెప్పుకున్నాం. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే అబద్ధ ఆరోపణలు చేసేవాళ్ళు, ఫాల్స్ క్లైమ్స్ చేసేవాళ్ళు. అపోస్తులు కాకైనా అపోస్తులని చెప్పుకునేవాళ్ళు, ప్రవక్తలు కాకైనా ప్రవక్తలని చెప్పుకునేవాళ్ళు, యూదులు కాకే యూదులని చెప్పుకునేవాళ్ళు, భక్తి పరులు కాకుండానే భక్తి పరులు అని చెప్పుకుంటున్న వాళ్ళు. They claim about themselves we are something great. వారు ఒట్టివారై ఉండి గట్టివారని చెప్పుకుంటున్నటువంటి అబద్ధికులు. మేమే పాపం చేయలేదండి, మేము పాపం చేసే అవకాశం లేదు, మా తాత ముత్తాతల కాలం నుంచి నో we are Holi. వాళ్ళు వీళ్ళు చేయగలరేమో కానీ we could not sin అని చెప్పుకుంటున్న వాళ్ళు, పాప స్వభావం మనలో దాగి ఉందని ఎరుగనటువంటి వారు. ఎటివారట దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తారట. అంటే దేవుడు చెప్పిన మాటను అబద్ధికులుగా చేస్తారని అర్థం. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని దేవుడు చెప్తుంటే మేము పాపం చేయలేదు, మేము చేసే అవకాశం లేదు అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఆదాము మొదలుకొని మానవుడు పాపం చేస్తూనే ఉన్నాడు. ఆదాము ఒక్కడే కాదు పాపం చేసింది. ఆదాము ఒక్కడంటే అవ్వా లేకపోతే వాళ్ళు మాత్రమే కాదు, మనం కూడా చేస్తున్నాం.
దేవుని ఆశీర్వాదపు తోటలో, దేవుని సాన్నిధ్యపు తోటలో మనం ఉంటూ పాపం చేస్తున్నాం కాబట్టి ఈ సాన్నిధ్యానికి, ఆశీర్వాదాలకి వెలుపలికి నెట్టివేయబడుతున్నాం, త్రోసివేయబడుతున్నాం. ఒకటి, జనారణ్యములోకి వచ్చేటువంటి మృగాలు వచ్చిన వాళ్ళు జనారణ్యంలో వచ్చి వచ్చాయా, మృగాలా మృగాలు కాదా, తోడేళ్ళా తోడేళ్ళు కాదా అని తెలుసుకోవాలంటే అబద్ధ ఆరోపణలు బట్టి తెలుసుకోవచ్చు. రెండోది, వారు ఏమాత్రం కనికరము చూపించరు. కనికరం చూపించే అవకాశం లేదు, మెర్సీ చూపించే అవకాశం లేదు. వాళ్ళు పొందుకున్నారు కనికరాన్ని, కానీ కనికరాన్ని పొందుకున్న కనికరాన్ని కొందరి జీవితాల్లో చూపించడానికి, ఇవ్వడానికి, అనుగ్రహించడానికి వాళ్ళు ప్రయత్నం చేయరు. కనికరం చూపించరు. అనగా కఠినంగా వ్యవహరిస్తారు, క్రూరంగా వ్యవహరిస్తారు. వాళ్ళకి ఏమాత్రం సింపతి లేదు, కనికరాన్ని చూపించరు, దయ ఏమాత్రం లేదు. వాళ్ళు కఠినంగా వ్యవహరిస్తారు, కనికరం చూపించరు. కాకపోతే మాటలు చెప్తారు, మాటలు మాత్రం తీయగా ఉంటాయి. పలాంది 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 చేస్తాం, పలాంది చేస్తామని చెప్పొచ్చేమో వాళ్ళు. వాళ్ళు ఒక సహోదరుని ప్రేమిస్తున్నామని చెప్తారు. వాళ్ళకి జీవనోపాధికి కావలసినవన్నీ సమృద్ధిగా ఉన్నప్పటికీ కూడా అవసరతలో ఉన్న సహోదరునికి, అనగా నైబర్ అని పిలువబడిన వాడికి, అనగా పొరుగువాడు అని పిలువబడిన వాడికి, మన పొరుగువాడు ఎవరంటే అవసరతలో ఉన్న ప్రతివాడు మన పొరుగువాడే అని యేసు ప్రభు యొక్క బ్రాడ్ డెఫినేషన్ బట్టి మనం అర్థం చేసుకోగలం. లూకా సువార్త పదవ అధ్యాయంలో మనం చూడాల్సిన అవసరం లేదు. కనికరము చూపని వారు, ఓహో కనికరం చూపని వారిని, నియంతల్లాగా ఉండేవాళ్ళని, క్రూరమైన వాళ్ళని, టూ మచ్గా బిహేవ్ చేసే వాళ్ళని వాళ్ళని చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, జనారణ్యంలోకి వచ్చినటువంటి, ప్రవేశపెట్టబడినటువంటి, అపవాది పంపిస్తే వచ్చినటువంటి క్రూర మృగాలు అని ఆలోచించడంలో అర్థం చేసుకోవడంలో తప్పేం లేదు. మూడోది, వారు యేసు యొక్క నరావతారాన్ని ఒప్పుకోరు. నోస్టిక్స్తో ఇదే సమస్య, జ్ఞానవాదులతో ఇదే సమస్య. ఏ యేసు ప్రభు దేవుడేనండి, యేసు ప్రభు ఆత్మస్వరూపి, యేసు ప్రభు శరీరాన్ని ధరించడం ఏంటి? No, that's a wrong idea. శరీరము పాపభూయిష్టమైనది, పాపముతో కూడుకున్నది, పాపభరితమైనది. కాబట్టి శరీరములోకి ఆయన వచ్చే అవకాశం లేదు. శరీరము కాదు పాపభూయిష్టమైనది, ఆత్మ పాపభూయిష్టమైనది. శరీరము పాపానికి ఆధారంగా మూలంగా పనిచేస్తున్నంత వరకే కానీ శరీరం కాదు పాపం. అంటే శరీరాన్ని కంట్రోల్ చేస్తూ, శరీరాన్ని అడ్డం పెట్టుకొని, శరీరాన్ని చూపించుకుంటూ పాపం చేస్తుంది ఆత్మ మనసు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనికరము చూపని వారుగా ఉంటారని. మూడోది, యేసు యొక్క నరావతారాన్ని they don't believe in incarnation. Reincarnation నమ్ముతారేమో, పునర్జన్మ అనేదాన్ని నమ్ముతారేమో కానీ యేసు యొక్క నరావతారం. యేసు ఈ లోకానికి వచ్చాడు అని నమ్మని వాళ్ళు. ఈ లోకానికి వచ్చింటే ఆత్మరూపిగా వచ్చాడు. ఆత్మరూపిగా కాదు ఆయన వచ్చింది, ఆయన శరీర రీతిగా వచ్చాడు, శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. ఆత్మరీతిగా వచ్చుంటే పన్నెండు మంది శిష్యులతో ఏ విధంగా స్నేహం చేసేవాడు? నువ్వు మాతో మాట్లాడుతున్నావు, నీ స్వరం వింటున్నావు, మీ స్వరూపం మేము చూడలేదు, నిన్ను చూసాం మేము, బాగానే ఉంది, తండ్రిని చూపించు మాకు అని వాళ్ళు అడిగారు. తండ్రి తండ్రి అంటున్నావు, ఏనాడు తండ్రిని గురించి మాటలు విన్నాం కానీ తండ్రిని మాకు చూపించలేదే, తండ్రి ఉన్నాడా లేడా? కాబట్టి you just show your father and prove that there is father. నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే ప్రభు చెప్పాడు. యేసు యొక్క నరావతారాన్ని ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. నరావతారం అంటే కన్యక గర్భములో ఆయన జన్మించడం, అనగా ప్రవచనము యొక్క నెరవేర్పు. అనగా ఇన్ని మనం విశ్వసించలేకపోతున్నాం. యేసు ప్రభు రాలేదని కొంతమంది, యేసు ప్రభు వచ్చి వెళ్ళిపోయాడు, మరలా తిరిగి రాబోతున్నాడు, రెండోసారి రాబోతున్నాడు. మొదటి రాకడను కూడా విశ్వసించని వాళ్ళు ఈ దినాల్లో ఉండడం విచారకరమైన విషయం. యూదుల్లో చాలామంది ఇలాగే ఉంటున్నారు. సరే, నాలుగో విషయము మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో యేసు ప్రభు దేవుడు అని యోహాను గారు ప్రకటిస్తున్నారు. ఆయన నిజమైన దేవుడు, హీస్ అ ట్రూ గాడ్. తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన నకిలీ దేవుడు అని కాదు. ఆయన నిజమైన దేవుడు, ఈయన నిజమైన దేవుడు, పరిశుద్ధాత్ముడు నిజమైన దేవుడు. ఈ ముగ్గురు దేవుడు అనే దాంట్లో భాగం. దేవుడు అనే పదములో మూడు అక్షరాలు ఉన్నాయి. మూడు అక్షరాలు కలిస్తే దేవుడు అనేటువంటి ఒక భావన మనకు అర్థం చేసుకోగలం. మూడు అక్షరాలు ముగ్గురు వ్యక్తులకు ఆపాదించామనుకోండి, దేవుడు. ఇంగ్లీష్లో గాడ్ అనే దానికి కూడా మూడు లెటర్స్ ఉన్నాయి. స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది దేవుని యొక్క, యేసు ప్రభు యొక్క దేవత్వాన్ని, the divinity of Jesus క్రైస్ట్ని, యేసు ప్రభు మంచోడండి, ఓ మంచి గురువు, మంచి బోధకుడు, మంచి వ్యక్తి, మంచి యూదుడు, మంచి అద్భుతాలు చేసిన వాడు అని నమ్ముతున్నారు. కానీ యేసు ప్రభు యొక్క మానవత్వాన్ని నమ్ముతున్నారు, యేసు ప్రభు యొక్క దేవత్వాన్ని నమ్మలేదు. ఇది విచారకరమైన విషయం. ఆయనలో మానవత్వం ఉంది, దేవత్వం ఉంది. హైపోస్టాటిక్ యూనియన్ అని చెప్పాను నేను. అనగా మానవత్వము దేవ దేవత్వము రెండు కలిసి ఉన్నాయి. He's hundred percent man and he's hundred percent God. Both humanity and divinity were found in him. ఆయనలో కనిపించాయి, ఆయనలో ఉన్నాయి. స్తోత్రం. కాబట్టి గత ఎపిసోడ్లో మనం ఇదే జనారణ్యంలోకి మృగాలు అబద్ధపు ఆరోపణ చేస్తుంటారు.
ఆత్మఫలమైనటువంటి ప్రేమను కానీ కనికరాన్ని కానీ ప్రదర్శించకపోవడం, ఆయన యొక్క నరావతారాన్ని అంగీకరించకపోవడం, ఆయన యొక్క దేవత్వాన్ని విశ్వసించకపోవడం, వీటి ద్వారా మనం వాళ్ళని గుర్తించవచ్చని మనం తెలుసుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము పంతొమ్మిదో వచనం, Book of Acts twenty eighth chapter verse nineteen.
యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేను ఇలాగున ప్రభువును సేవించుచుంటినో నీకే తెలియను.
యూదుల కుట్ర వలన, అనగా ఎఫెసీలోని యూదుల కుట్ర వలన, ఆసియాలోని యూదుల కుట్ర వలన, నా తోటి సహోదరులైనటువంటి లేదా కపట సహోదరులైనటువంటి యూదుల యొక్క స్తోత్రం కుట్రల వలన, కుట్రల వలన, ఒకటి రెండు కుట్రలు కాదు, చాలా కుట్రలు, కుట్రల వలన, ప్లాట్స్ వలన, వాళ్ళ యొక్క తంత్రాల వలన నాకు శోధనలు కలిగాయి, నాకు శోధనలు సంభవించాయి. ఆ కుట్రల వలన నాకేమి జరగలేదు అని కాదు, ఆ కుట్రల వలన నాకు శోధనలు సంభవించాయి. అయినప్పటికీ కూడా కన్నీళ్లు విడుచుచు, అయినప్పటికీ కూడా ఏడుస్తూ ఏడుస్తూ పూర్ణ వినయ భావంతో, అహంకార భావం కాదు, వినయ భావంతో, విధేయతా భావనతో, తగ్గింపు భావనతో, అనుకో భావనతో నేను ఎలాగూ ప్రభువును సేవించుచుంటునో మీకు తెలియను. నా సేవలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో, ఎంతమంది బాప్తీసం తీసుకున్నారనే సంగతి పక్కన పెట్టండి. సేవలో నేను ఎలాగున్నాను, సేవలో నా పద్ధతి ఎలా ఉంది, నా విధానం ఎలా ఉంది, నా మెథడ్ ఎలా ఉంది, నా యొక్క డీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యూదుల కుట్ర వలన నాకు శోధనలు జరిగినను కలిగినను, దేవుడు అనుమతించినను కన్నీళ్ళు విడుస్తున్నాను, ఏడుస్తున్నాను, నిస్సహాయుణ్ణై ఏడుస్తున్నాను, ప్రభు సహాయం చేయాలని ఏడుస్తున్నాను. ఏడుస్తూ పూర్ణమైన వినయభావంతో నేను ఇలాగునే ప్రభువును, నేను ఎలాగూ నేను ఎలా సేవ చేశాను అది మీకు తెలియదు, దానికి మీరే సాక్ష్యం. నా పరిచర్యకు మీరు సిఫారసు పత్రికలు లాంటి వాళ్ళు, నా పరిచర్యను గురించిన సాక్ష్యం మీరు అని ఎఫెసీలోని సంఘ పెద్దలను ఉద్దేశించి చెప్తున్నాడు. ఇక్కడ మనం చదువుకుందాం. బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో వచ్చి నేను చదువుతాను, టీపీటీ వర్షన్లోంచి, తర్వాత వాడుక భాషలోంచి కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Yes, I have operated in God's miracle power with great humility and served you with many tears. I have endured numerous ordeals because of the plots of Jews. దేవుని స్తోత్రం.
I serve the Lord అనడానికి నేను ఎలాగూ ప్రభువును సేవించితునో, ప్రభు సేవ చేశాను అని చెప్పడానికి అరామిక్ భాషలో ఏమి ఇచ్చారంటే I operated in God's miracle power. దేవుని యొక్క అద్భుతమైన శక్తిలో నేను ఎలా వాడబడ్డానో, అనగా దేవుని యొక్క వరముల వినియోగం నేను ఎలా చేశాను, అనగా నేను దేవుని యొక్క శక్తిని నేను ఎలా ప్రదర్శన చేశాను అనేది మీరు మీకు తెలుసు. విత్ గ్రేట్ హ్యూమిలిటీ, గొప్ప దీనత్వంతో, and served you with many tears. మీకు సేవ చేశాను, మీ మధ్యలో సేవ చేశాను నేను. Some manuscripts add for more than three years. కొన్ని మూల ప్రతుల్లో మూడు సంవత్సరాలకు పైగా మీ మధ్యలో ఉండి నేను సేవ చేశాను. ఇదే మాట మనము ఇరవై అధ్యాయంలో మనం గమనిస్తే ముప్పై ఏడు వచనం, కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబవళ్ళు కన్నీళ్లు విడుచుతూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్తున్నాను, మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండండి అని రాయబడింది. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయం, స్తోత్రం, రక్తం చేయం. ఏం చెప్తున్నాడు పౌలు గారు? నేను ఎలాగూ సేవించానో అది మీకు తెలుసు. మీ సేవ గురించి మాకేం తెలుసని కాదు. యూదులు మామూలు కాదు. యూదులు ఏమాత్రం పౌలు మీద కనికరం చూపించకుండా వాళ్ళు అలా బిహేవ్ చేశారు. చదువుదాం, వాడుక భాషలో కూడా చదువుకుందాం.
యూదుల పన్నాగాల వలన
యూదుల పన్నాగాల వల్ల
నాకు ఎన్నో కష్టాలు దుఃఖాలు సంభవించాయి.
ఎస్ అయినా
అయినా ప్రభు సేవ సంపూర్ణమైన విశ్వాసంతో చేశాను.
ప్రభు సేవను నేను సంపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో, విశ్వాసం లేకుండానే కాదు, అధిక విశ్వాసంతో నేను చేశాను. నేనేదో గ్రేట్ అని ఆయన చెప్పుకోవడం లేదు, నేను ఇలా చేయడానికి దేవుడే కారణం. నేను ఇంత సేవ చేశానంటే అది గొప్ప సంగతి, ఎవరు చేయలేరు అది ఇది అని అనుకోలేదు. ఇంతకుముందున్న వాళ్ళు ఎవరు చేయలేదు. దానియేలు కన్నా గొప్ప సేవ చేశాను, యెషయా కన్నా గొప్ప సేవ చేశాను, లేకపోతే అబ్రహాము కన్నా, లేకపోతే వాళ్ళకన్నా వీళ్ళకన్నా అని చెప్పుకోలేదు. నేను ఎలా సేవించానో అది మిమ్మల్ని అడిగితే చెప్తారు. స్తోత్రం, హల్లెలూయా. అనగా మూడు సంవత్సరాలుగా వాళ్ళు పెద్దలుగా కొనసాగుతున్నారు. సంఘము అక్కడ ఆరంభమైన దగ్గర నుంచి వాళ్ళు పెద్దలుగా కొనసాగుతున్నారు. కమిటీ డిజాల్వ్ కాలేదు, కొత్త కమిటీ ఫామ్ కాలేదు. మూడు సంవత్సరాల వరకు ఒక కమిటీ అక్కడే ఉందని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ కమిటీ మారినప్పటికీ, కొత్త కమిటీ వచ్చినప్పటికీ, కొత్త కమిటీలో వాళ్ళు జనరల్ బాడీలో మెంబర్స్ కనుక, కాంగ్రిగేషన్లో మెంబర్స్ కనుక వాళ్ళకు కూడా తెలుసు పౌలు గురించి. పౌలు ఒక కొత్త వ్యక్తి ఏం కాదు. తమకు నాయకుడుగా ఉన్నటువంటి పౌలు అనేటువంటి ఆయన నిన్నగాక మొన్న వచ్చిన ఆయన కాదు, ఆయన గురించి వాళ్ళకి తెలుసు. అందుకని ఆయన చెప్తున్నాడు, నేను ఎలా నడిచానో, నా నడక, నా యొక్క సేవనం, నా యొక్క సాక్ష్యం, నాకు నా గురించి చెప్పబడిన ప్రవచనాలు, నా గురించినటువంటి ప్రత్యక్షతలు, ఇవన్నీ మీకు తెలుసు. ఈ నాలుగు విషయాలు మీకు తెలుసు అని వీటి గురించి మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకోవడం జరిగింది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. భారమైనటువంటి పరిచర్య, దాని గురించి మనం కొద్దిగా ఆలోచించబోతున్నాం. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తున్నాను. పరిచర్య భారభరితమైనది, భారం ఉంది, ఒత్తిడి ఉంది, ప్రెషర్స్ ఉన్నాయి. అలాగని పరిచర్య ఈజీగా సాఫ్ట్ గోయింగ్ కానే కాదు. అనుదినము ఛాలెంజెస్ ఉంటాయి, అనుదినము ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి, అనుదినము కష్ట నష్టాలు ఉంటాయి, అనుదినము అవమానాలు ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా. భారమైనటువంటి పరిచర్యను గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. నెంబర్ వన్, పంతొమ్మిదవ వచనంలో రాయబడింది, మన మూలవాక్యం కనుక మనం చదవడం లేదు. నేను కన్నీళ్లు విడుచుచు నేను బుద్ధి చెప్పాను, కన్నీళ్లు విడుచుచూ ఉన్నాను, కన్నీళ్లు విడుచుచూ సేవించాను. I served with many tears. నేను కన్నీళ్లు విడుచుచు అనే దానికి మెనీ టియర్స్ అనే మాట ఉపయోగించబడగా చాలా కన్నీళ్లతో, విస్తారమైన కన్నీళ్లతో ఏడుస్తూ పరిచర్య చేశాను. నా ఏడుపు కారణం ఏంటని నేను ఇప్పుడు ఆయన ఏం చెప్పలేదు అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. కన్నీళ్లు విడుచుతూ సేవించాడు. తన హృదయంలో భారం కలిగించే దాన్ని బట్టి ఒక పిల్లవాడిలాగా, ఒక స్త్రీలాగా ఆయన ఏడ్చాడు. చూడండి ఎంత గొప్ప సంగతి. తాను ఏడుస్తూ ఏడ్చాడు అని చెప్పడానికి తను సిగ్గుపడలేదు. యేసు కన్నీరు విడిచాడు. యోసేపు సుమారు ఏడు సార్లు ఏడ్చిన సందర్భాలు మనం చూస్తున్నాం. మన కన్నీళ్ళు దేనికి? దావీదు భక్తుడు కన్నీళ్లు విడిచాడు, యిర్మీయా కన్నీళ్లు విడిచారు, ప్రవక్తలందరూ కన్నీళ్లు విడిచారు. ప్రవక్తలకు అందరికి అందరికన్నా గొప్పవాడైన యేసు కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు విడిచి సేవించడం, గడగడ వణుకుచూ ఆయన్ని సేవించండి అని రాయబడింది లేఖనాల్లో. ఇక్కడ కన్నీళ్లు విడుస్తూ ఆయన్ని సేవించడం, ఆత్మ సంబంధమైన దుఃఖం, దైవ చిత్తానుసారమైన దుఃఖమును కలిగి పరిచర్య చేయడం. స్తోత్రం. ఏదో అవకాశం వచ్చింది కదా, ద్వారం తెరవబడింది కదా అని చేసే పరిచర్య కాదు, కన్నీళ్లతో చేస్తున్నటువంటి పరిచర్య. దేవుడు మాత్రం తొడవగలిగినట్టు కన్నీళ్లు కారుస్తూ ఎవరో గుర్తించబడిన కన్నీళ్లతో పరిచర్య చేస్తున్నప్పుడు, దుఃఖంలో వేదనలో పరిచర్య చేస్తున్నప్పుడు నీ పరిచర్య ఫలిస్తుంది. పౌలు యొక్క పరిచర్య ఫలించింది, మూడు సంవత్సరాల పరిచర్య ఫలించింది.
ఒకటి కన్నీళ్లు విడుచు సేవించడం. రెండో ఇరవై అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం గమనిస్తే,
కావున నేను మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి.
ఓ సంఘ పెద్దలారా, మీరు మెలకువగా ఉండండి, బీ అలర్ట్. నిద్రపోతారేమో, మత్తులో ఉంటారేమో, జాగ్రత్త. నేనేం చేశానో తెలుసా? మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు ప్రార్థనలో ఉన్నప్పుడే కాస్త ఏడుపని కాదు, ఏదో ముసలి కన్నీరు కారుస్తున్నానని కార్చాలని కాదు. మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు, day and night, day and night, నా కళ్ళు కన్నీళ్లను వర్షిస్తూనే ఉన్నాయి. మానని వేదన నాకుంది. నా హృదయం పగిలింది చాలాసార్లు. My heart was broken many times. I shed many tears. లీటర్ల లీటర్ల కన్నీరు నేను కార్చాను. ఏరులై పారింది నా కన్నీరు. నా కన్నీటి వలన నా పరుపు తేలిపోయింది అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా మన ఈ కన్నీటిని జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఈ భారమైనటువంటి పరిచర్య, కన్నీళ్లతో కన్నీళ్లు విడుస్తూ సేవించడం. రెండోది కన్నీళ్లతో బుద్ధి చెప్పడం. ప్రతి మనుషునికి మేము బుద్ధి చెప్పాం, వాళ్ళకి బుద్ధి లేదని కాదు, వాళ్ళు they we instructed them. బాబు అలా కాదు, ఇలా ఉండాలి, ఆ విధానం కరెక్ట్ కాదు, ఈ విధానం కరెక్ట్ అని వాళ్ళకి మేము కన్నీళ్లు విడుస్తూ బుద్ధి చెప్పాం. ఒక ఉపాధ్యాయుడు బుద్ధి చెప్పినట్లుగా కొరింథీ సంఘంతో అంటాడు, నేను మీ దగ్గరికి సాత్వికంతో రావాలా బెత్తంతో రావాలా చెప్పండి త్వరగా అని అన్నాడు. కన్నీళ్లు విడుస్తూ ఆయన బుద్ధి చెప్పాడని. మూడో విషయం, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం.
దుఃఖము కలగవలనని కాదు, కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలనని
మీ ఎడల నాకున్న ప్రేమ మీరు తెలుసుకునే వల్లని
నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు వ్రాసి తిని.
చూడండి, నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుస్తూ మీకు రాశాను. ఒక పత్రిక రాయడాలన్నా కానీ ఎంత కన్నీరు ఉందో, ప్రభు సన్నిధిలో ఎంత కన్నీరు కార్చాడో, ఏదో ఆషామాషిగా రాసినవి కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాయబడిన మాటలు మీకెవరికో దుఃఖం కలుగు చేయాలని కాదు, మిమ్మల్ని ఏడిపించాలని కాదు, మీరు ఏడుస్తుంటే మీరు నవ్వాలని కాదు. మీ ఎడల నాకు కలిగిన అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకోవాలి, నా ప్రేమను మీరు తెలుసుకోవాలి. నిండు శ్రమతోనూ మనోవేదనతో, మనోవ్యాధితో కాదు, మనోవేదనతో ఎంతో కన్నీరు విడుచుతూ మీకు పత్రిక రాశాను. ఈ రెండో కొరింథీ పత్రికను వేదనతో రాశాడట. మొదటి కొరింథీ పత్రిక వినోదంతో రాశాడని కాదు, అది కూడా దాంట్లో కూడా వేదన ఉంది. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
అనేకులు క్రీస్తు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను.
వాళ్ళకి మీకు చెప్తున్నట్టు ఒకటే విషయం, కన్నీళ్ళు విడిచాను నేను. కన్నీళ్ళు విడుస్తూ వాళ్ళకి చెప్పాను, బుద్ధి చెప్పాను, వాళ్ళని సరి చేసుకోమని చెప్పాను, సిలువకు శత్రువులుగా నడుచుకోవద్దని చెప్పాను నేను. కన్నీళ్ళు విడుచుతూ చెప్పడం, దుర్బోధలు చేయొద్దని, సిలువకు శత్రువులుగా, సిలువ త్యాగానికి, యేసు ప్రభు యొక్క సిలువ మరణానికి వ్యతిరేకంగా నిలబడొద్దు. పౌలు యొక్క పరిచర్య ఎంత కన్నీళ్లతో సాగిందో, ఏడుపుతో సాగిందో, దుఃఖంతో సాగిందో మనం అర్థం చేసుకోవాలి. భారమైనటువంటి పరిచర్య. ఒకటి కన్నీళ్లు విడుస్తూ సేవించడం, రెండోది కన్నీళ్లు విడుస్తూ బుద్ధి చెప్పడం, మూడోది కన్నీళ్లు విడుస్తూ రాయడం, నాలుగోది కన్నీళ్లు విడుస్తూ చెప్పడం. దేవుని స్తోత్రం. మనం కూడా ఇలాగా దైవ చిత్తానుసారమైన దుఃఖం కలిగి పరిచర్య చేయడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.